ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా:తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగాల. జిల్లా సంఘం సంగారెడ్డి క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మరియు జిల్లా టీఎన్జీఓ అధ్యక్షుడు జావిద్ ఆలీ, టీఎన్జీఓ జిల్లా కార్యదర్శి రవి, కోశాధికారి శ్రీనివాస్, టీఎన్జీఓ టౌన్ ప్రెసిడెంట్ వెంకటేశం, సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు ఎండి షరీఫ్, సంగారెడ్డి జిల్లా కార్యదర్శి జె నాగరాజు, సహాయ అధ్యక్షులు పి అశోక్, కార్యవర్గ సభ్యులు, సంగారెడ్డి టౌన్ అధ్యక్షులు వి. పండరి, పి శ్రీకాంత్, జహీరాబాద్ తాలూకా అధ్యక్షులు ఏ దయాకర్, ఎండి ఎక్బాల్, ఏ శ్యామ్ రావు పటాన్చెరు తాలూకా అధ్యక్షులు ఎస్ ఆబెల్ కార్యదర్శి, జోగిపేట్ అధ్యక్షులు తాలూకా బి. హరీష్ కుమార్, మహమ్మద్ రఫీ కార్యదర్శి, నారాయణఖేడ్ అధ్యక్షులు తాలూకా నర్సింలు, జి. బాగన్న కార్యదర్శి, జిల్లా పాస్పోర్ట్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లా class four employees table calendar మరియు వాల్ క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, మేడం ప్రవీణ గారి చేతుల మీద ఈరోజు వాల్ క్యాలెండర్ రైట్. గత 75 సంవత్సరాలు ఉన్న సంఘం ఇది. ఈ సంఘం ప్రెసిడెంట్ మరి షరీఫ్ గారు, మన సెక్రటరీ నాగరాజు గారు, మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు, మరియు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా ట్రెజరర్ గడ్డం శ్రీనివాస్ గారు, మరి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ అందరి సమక్షంలో జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు వాల్ క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది.
సంఘం ఈరోజు 2026 క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది కలెక్టర్ మేడం చేతుల మీదుగా. అలాగే టీఎన్జీఓస్ ప్రెసిడెంట్ జావేద్ అలీ సార్, అలాగే మన రవి సార్ టీఎన్జీఓస్ సెక్రటరీ, ఆరు కోశాధికారి శ్రీనివాస్ గారు, మా ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మన టౌన్ ప్రెసిడెంట్ వెంకటేశం గారు, అలాగే మా సిబ్బంది మొత్తం తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం సభ్యులందరూ ఈరోజు డైరెక్ట్ తాలూకా ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా, ఐదు జిల్లాల తాలూకా ప్రెసిడెంట్ కూడా వచ్చారు. వాళ్ళ అందరూ కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేసుకున్నాము. టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఈరోజు మా తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగినది. అందరికీ ధన్యవాదాలు.